Hello guys, welcome to my channel. This is Sonykumar. So ఈ వ్లాగ్ వచ్చేసి మేము సంక్రాంతికి ఊరెళ్తున్నాము, దాని ముందు రోజు వ్లాగ్ ఇది. సో ఇంకా నెక్స్ట్ డే విలేజ్కి వెళ్తాం కాబట్టి దానికి కావాల్సిన ఐటమ్స్ కొన్ని తీసుకోవాలని చెప్పేసి చిన్న షాపింగ్ అనమాట. సో షాపింగ్ కోసం అయితే వచ్చాము. ఎప్పుడంతే హడావిడి హడావిడి ఉంటుంది. నెక్స్ట్ రోజు ఊరెళ్తున్నామంటే ఈ రోజు చాలా హడావిడి ఉంటుంది మాకు మాత్రం. ఎక్కడ లేనివి ఎప్పుడు లేనివి ఆ రోజే గుర్తొస్తాయి నాకు. నేను అసలు అంతే పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటాను. సో ఇంకా తప్పదు కాబట్టి టైం కూడా చాలా తక్కువ ఉంది. ఇంకా చిన్న షాపింగ్ ఉండే దానికోసం బయటకు వచ్చాము. ఫస్ట్ అయితే నేను నా మెట్టెలు మార్చుకుందామని చెప్పేసి వచ్చాను. చాలా డేస్ అయింది అవే యూస్ చేస్తున్నాను. సో ఇంకా వేరేవి తీసుకున్నాను. అవి నేను ఎలాంటివి తీసుకున్నానో షార్ట్ వీడియోలో చూపిస్తా. సీరియస్లీ నాకే ఇలా అవుతుందా, అందరికి కూడా ఇలాగే ఉంటుందా నాకు తెలియట్లేదు. మా అమ్మ నన్ను ఎప్పుడు తిడుతూనే ఉంటుంది, చాలా లేట్గా చేస్తావు ఏం చేసినా అని. ఇంకా లగేజ్ కూడా ఏం ప్యాక్ చేసుకోలేదు, ఇంటికి వెళ్ళి ప్యాక్ చేసుకోవాలి. సరే ఇంకా నెక్స్ట్ మేము ఎక్కడికి వచ్చామంటే చెప్పులు తీసుకుందామని వచ్చాము. ఫస్ట్ అయితే మా యశుకి తీసుకున్నాము. యశుకి ఇదివరకు నేను సాక్స్ టైప్ షూస్ ఉంటాయి కదా, అవి యూస్ చేసా. కాకపోతే చెప్పులు ఎప్పుడు యూస్ చేయలేదు. ఇంకా 1 ఇయర్ అవుతుంది కదా అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి చిన్నపిల్లల చెప్పులు ఉంటాయి కదా, అంటే లైక్ సౌండ్ వస్తుంది కదా, చిన్న ఫన్నీ సౌండ్స్ వస్తాయి కదా, సో అలాంటి చెప్పులు తీసుకున్నాము. అవి వేసి నడిపిస్తుంటే ఏడుస్తుంది ఇక్కడ కొంచెం, అంటే ఫస్ట్ టైం వేసుకుంది కదా, దానికి కూడా కొత్తగా అనిపిస్తుంది, అందుకని అనుకుంటా కొంచెం చిరాకు చేస్తుంది. సో ఇంకా ఏడుస్తుంది కొంచెం. సో నేను కూడా ఇంకా నడిపిస్తున్నాను, అంటే దానికి ఎలా ఉందో చూద్దాము అని చెప్పేసి, దానికి కంఫర్టబుల్గా ఉందా తీసుకోవాలా వద్దా అని. సో ఫైనల్ అయితే ఓకే బాగుంటుందిలే అనిపించేసి ఇంకా తీసుకున్నాము. ఆ చెప్పులు అయితే మాకు అంత ఎక్కువ రేట్ ఏం కాదు, కొంచెం తక్కువలోనే వచ్చాయి బడ్జెట్లో. ఇంకా నా కోసం నేను తీసుకుంటున్నాను. నేను ఎప్పుడు విలేజ్కి వెళ్ళినా మాత్రం కొత్త చెప్పులు మాత్రం నాకు ఉండాల్సిందే.
అంటే ఎందుకు
అంటే పాత చెప్పులు యూస్ చేయొచ్చు, బట్ ఎందుకో తెలీదు విలేజ్కి వెళ్తున్నామంటే అన్నీ కొత్తవే ఉండాలి అని అలా కొత్త వాటికి ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తూ ఉంటా. సో అందుకే మళ్ళీ తీసుకుంటున్నాను. బట్ అంత కాస్ట్లీ అయితే ఏం తీసుకోలేదు, జస్ట్ 250-300లో తీసుకున్నాను అంతే. ఆల్రెడీ నా దగ్గర చాలా పేర్స్ ఉన్నాయి, శాండిల్స్, ఫ్లాట్స్ అన్నీ ఉన్నాయి. కాకపోతే డైలీ వేర్కి బాగుంటాయి, ఊర్లో తిరగడానికి కంఫర్ట్ ఉంటుందని చెప్పేసి తక్కువ కాస్ట్లో తీసుకున్నా, డైలీ వేర్లో తీసుకున్నా. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామంటే సంక్రాంతి ఉంది కదా, సో నెక్స్ట్ డే విలేజ్కి వెళ్తున్నాం కదా. నా షాపింగ్ అయితే అయిపోయింది, బట్ మా డాడీ మా హస్బెండ్ షాపింగ్ అయితే అవ్వలే. యాక్చువల్లీ వాళ్ళు వేరే దగ్గర తీసుకుందాం అనుకున్నారు, బట్ వీళ్ళ దగ్గర బాగానే ఉంటాయి అని చెప్పేసి మా ఇంటికి దగ్గరలోనే ఉన్న ఒక డాల్ఫిన్స్ సంథింగ్ ఆ షాప్కి అయితే వచ్చాము. డాల్ఫిన్స్ అనుకుంటా పేరు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా క్లియర్గా డాల్ఫిన్ అని చెప్పి. సో ఇక్కడ తీసుకున్నాము. ఆ రోజు మేము వెళ్ళేసరికి ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయంట, అంటే సంక్రాంతి కదా, సో చాలా ఆఫర్స్ పెట్టారు ఇక్కడ షాప్లో. ఇక్కడ బాగుంటాయి, అంటే ఇక్కడ కూడా మరీ బ్రాండెడ్ ఏమి ఉండవు కానీ ఓకే డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి ఓకే అనిపిస్తుంది, బడ్జెట్లో బాగా అనిపిస్తాయి. ఒక పేరు వచ్చేసి 1200 అలా ఉంటుంది ఇక్కడ, బట్ ఓకే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. సో అందుకని ఇక్కడ మేము సెలెక్ట్ చేసుకుంటున్నాము. ఆ రోజు మంచి ఆఫర్స్ మాత్రం పెట్టారు, చాలామంది వచ్చారు ఆ రోజు. 3 షర్ట్స్ తీసుకుంటే 1500, ఒక ప్యాంట్ షర్ట్ తీసుకుంటే 1000 అలా పెట్టారు ఆ రోజు ఆఫర్స్.
ఇంకా డాడీకి మా హస్బెండ్కి మేము తీసుకున్నాము. మా మామయ్యకి కూడా తీసుకున్నాము ఒక షర్ట్, ఈ గ్రీన్ కలర్ మా మామయ్యకి తీసుకున్నాము.
అయితే
ఆ రోజు ఆ షాపింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంటికెళ్ళి నేను ప్యాకింగ్ అంతా చేసుకున్నా. కాకపోతే నేను అవి క్లిప్స్ తీయలేదు, అప్పటికే చాలా లేట్ అయిపోయి చాలా హడావిడి అయిపోయింది. సో అందుకని ఇంకా వీడియో తీయలేదు నేను. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 4కి స్టార్ట్ అయ్యాం మేము. మీకు చెప్తా ఒకటి స్టోరీ ఏంటంటే, ఆ ముందు రోజు నైటు యశ్ చాలా చాలా ఇబ్బంది పెట్టింది. అసలు స్లీపే లేదు మాకు. కనీసం 12కి పడుకుంది అది, 12కి పడుకొని 2కి లేచింది. మేము స్టార్ట్ అవ్వాల్సింది 4కి, అది 2కి లేచి కూర్చుంది. ఇంకేం చేస్తాం, మేము కూడా 2కి లేచాము. 2కి లేచి స్నానాలు అన్నీ చేసేసి రెడీగా 4 అంటే 4, 4 కూడా కాదు 3:30కే మేము కార్ తీసేసాము. ఇంకేం చేస్తాం ఇంట్లో ఉండి అని చెప్పేసి ఫాస్ట్గా ఇంకా రెడీ అయిపోయి 3:30కి కార్ తీసేసాము. ఆ కార్ తీసిన తర్వాత నేను ఒక చిన్న క్లిప్ తీసాను కదా, వీడియో మీకు చూపించాను కదా ఎర్లీ మార్నింగ్ది. అది తీసేసి నేను ఒక మంచి స్లీప్ వేసేసాను. నాకు చాలా నిద్ర వచ్చేసింది ఇంకా నైట్ అంతా నిద్ర లేక. సో ఇంకా పడుకున్నాము. ఇంకా పడుకున్నాను కాబట్టి ఇంకా ఎలాంటి క్లిప్స్ తీయలేదు. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి టిఫిన్ చేద్దామని అప్పుడు కార్ ఆపాము. అప్పుడు 8:30 9 అవుతుంది టైము. అప్పుడే నేను ఇగో ఈ వీడియో తీస్తున్నా. సో ఏంటంటే ఇక్కడ ఇంకేమైందంటే బాగుంది ఇక్కడ రెస్టారెంట్ మాత్రం. యాక్చువల్లీ నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ఎవరి ముఖం చూసి బయలుదేరామో తెలియదు, మా టైమే అసలు బాగాలేదు. 3:30కి మేము కార్ తీస్తే 5కో 6కో పంచర్ అయిపోయింది. 2 టైర్స్, ఒకటి కూడా కాదు. చాలా ఇబ్బంది పడ్డాము. అమ్మో ఎర్లీ మార్నింగ్ చలి, ఆ చలిలో మేము బయటకు దిగాం కార్ బయటకి. ఎందుకంటే మళ్ళీ టైర్ ఫిక్స్ చేయాలి కదా, సో లోపల ఉంటే అవ్వదు. చలి అయితే మామూలుగా లేదు అసలు, చాలా ఇబ్బంది పడ్డాము.
కాబట్టి.
అక్కడ ఒక 2 అవర్స్ పోయింది. ఇంకా అలాగా స్లోగా ఇంకా వెళ్తూ ఉన్నాము. అండ్ ఇంకొకటి ఏంటి తెలుసా, అదైతే అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఎలాగో ఫిక్స్ చేసేసాము. ఇగోండి ఇక్కడ టిఫిన్ చేసామా. నేను ఇడ్లీ అడిగా, ఇడ్లీ లేదన్నారు, దోశ అన్న టైం పడుతుంది అన్నారు. సరే అని చెప్పేసి పూరి తీసుకున్నాను. నాకు అసలు అంత నచ్చదు పూరి. పూరి విత్ ఆ కర్రీ నాకు ఏమైందో తెలియదు, ఫుల్ వామిటింగ్ అయిపోయింది. అది తిన్న తర్వాత మొత్తం కడుపులో తిప్పేసి వామిటింగ్స్, ఇంకా నా వల్ల అవ్వలేదు. దాని తర్వాత కూడా ఇంకా నేను ఎలాంటి వీడియో క్లిప్స్ తీయలేదు. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఇంకా కంప్లీట్ చేసేసాను నేను. ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి స్వీట్ కార్న్ పట్టుకుందా ఇష్యూ. ఆ స్వీట్ కార్న్ కొంచెం తిన్న తర్వాత ఇంకా నాకు వామిటింగ్ స్టార్ట్ అయిపోయింది. దాని తర్వాత ఇంకా ఓపిక లేక నేను నిజంగా వీడియో క్లిప్స్ అయితే తీయలేదు. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తాను ఇంకా నేను. ఇంకా మేము ఇంటికి వెళ్ళినప్పటికైతే 6 అయిపోయింది టైము. 6 అయిపోయింది. మేమైతే మా ఇంటి దగ్గర దిగిపోయాము. అమ్మ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. ఇంకా మేము లంచ్కి కూడా ఎక్కడ ఆగలేదు.
పోయారు.
డైరెక్ట్ అక్కడ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేము మామయ్యతో తెప్పించుకున్నాం నైట్ డిన్నర్. తెప్పించుకొని ఇంకా మేము తిన్నాము అంతే. దాని తర్వాత 8:30 కల్లా ఫుల్ స్లీప్స్ అయిపోయాయి. ఎర్లీ మార్నింగ్ భోగి కాబట్టి ఆ నెక్స్ట్ డే లేవాలి అని చెప్పేసి తొందరగా పడుకున్నాము. యశ్ కూడా ఇబ్బంది పెట్టలేదు, తొందరగా పడుకుండిపోయింది. అది కూడా టైర్డ్ అయిపోయింది. సో నేను ఇంకా భోగి రోజు సంక్రాంతి రోజు వ్లాగ్స్ తీయలేకపోయాను, అక్కడ ఉండడం వల్ల కుదరలేకపోయింది నాకు. సో అందుకనే తీయలేదు. కాకపోతే ఇంకా మళ్ళీ మేము రిటర్న్ వచ్చినప్పుడు కూడా వ్లాగ్స్ ఉన్నాయి, నేను మళ్ళీ పెడతా అవి నెక్స్ట్ వీడియోలో. ఓకేనా? Thank you for watching. Like, share and subscribe.